నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news telugu. Kovvur మూడు డాబాల వీధిలో ఉన్నటువంటి నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు పర్యావరణ పరిరక్షణ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ రాంబాబు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రాముఖ్యతను విద్యార్థులు అందరికీ ప్రచారం చేయాలని, మొక్కలకు జీవకోటికి గల సంబంధాన్ని, జీవుల మనుగడలో మొక్కల ప్రాముఖ్యతను ప్రజలందరికీ తెలియజేసే వన సంపదను పెంచడంలో మన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, తద్వారా వన సంపదను పెంచుకొని పర్యావరణ సమతుల్యతను కాపాడడంలో భాగస్థులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డీన్ మనోహర్ మాట్లాడుతూ మొక్కల సంఖ్య పెరగడం వలన ఆక్సిజన్ ఉత్పత్తి పెరుగుతుందని, తద్వారా జీవరాశుల మనుగడ సుగమం అవుతుందని తెలియజేశారు. ప్రైమరీ వైస్ ప్రిన్సిపల్ వేణు మాట్లాడుతూ ఆక్సిజన్ విడుదలతో పాటు మొక్కల వలన అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయని, వాటిని మనం సామాన్య ప్రజలకు తెలియజేసి వారికి అవగాహన కలిగించాలని చెప్పారు. అనంతరం విద్యార్థులు కొవ్వూరు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి ప్రజల్లో చైతన్యం కలిగేటట్టు గో గ్రీన్ సేవ్ లైఫ్ వంటి అనేక నినాదాలతో ప్రజల్లో చైతన్యం కలిగించే ప్రయత్నం చేశారు. కార్యక్రమంలో భాగంగా ఆర్డీఓ అశుతోష్కి మొక్కలను బహుకరించారు మరియు వారు కార్యాలయం ఆవరణలో మొక్కలను నాటి విద్యార్థులకు ఆదర్శవంతమైన సూచనలు తెలియజేశారు. అందుకు పాఠశాల ప్రిన్సిపల్ రాంబాబు వాస్తవ్కి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలోని మరియు నగరంలోని అనేక కార్యాలయాల్లో మొక్కలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో high school coordinator Kiran, primary coordinator Sahitya, kids coordinator Rani Pradeepika మరియు ఆర్ఐ సురేష్, ఏజీఎం రామిరెడ్డి, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Save the nature.
Go green! Go green! Go green!